Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ప్రభువైన యేసుక్రీస్తు ఆనంద తైలముతో అభిషేకింపబడినందున ఆయన హృదయ అంతరంగములో సంతోషముండెను. ఆయన మేలు చేయువాడై సంచరించుచున్నాడు. లోకానుసారమైన శ్రమలు చుట్టుముట్టెను, కానీ ఆయన హృదయము దైవిక సమాధానముతో నిండి ఉండెను. పరిశుద్ధాత్మతో ప్రభు మనలను అభిషేకించుచున్నాడు. మనలను ఆనంద తైలముతో అభిషేకించుటకు ఆయన ఈ లోకమునకు వచ్చెను. గనుక ఎటువంటి పరిస్థితుల్లోనైనను సంతోషముగా ఉండుట నేర్చుకోవాలి. ఆ ఆనంద తైలము మన మీద కుమ్మరింపబడి ఉన్నదని గ్రహించి ఉత్సాహముగా దేవుణ్ణి స్తుతించాలి. మనము స్తుతించిన కొలది ఆనంద తైలము మనలో ఉప్పొంగెను. ప్రభువును మహిమపరిచి కొనియాడినప్పుడు ఆనంద తైలము యొక్క సువాసన అందరూ గ్రహించెదరు. ఆనంద తైలముగా నుండు ఆయన నామమును బట్టి మనము పరవశము చెందుతున్నాము. యేసుక్రీస్తు పరిశుద్ధ నామము మనకు సంతోషము కలిగించుచున్నది. ఆయన నామము పోయబడిన పరిమళ తైలముతో సమానము. ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణమును మన కోసము ధారపోసెను. ఆ రక్తము ద్వారా మనకు రక్షణానందము కలుగుచున్నది. ఆ రక్షణ ఆనందమే మనలో ఉప్పొంగు ఆనంద తైలము. కావున ప్రభువు మనడల పోయుచున్న ఆనంద తైలము మన హృదయములో ఆనంద సువాసన కలిగించుచున్న ప్రకారము అనేకులను ప్రభు యొద్దకు నడిపించేవారిగా ఉండాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.